లేనక్క, మన యేసయ్య మనతో ఉన్నప్పుడు ఎంత బాగుండేదక్క. ఇప్పుడు మన యేసయ్య మనతో లేరు కదక్క. చాలా బాధగా, చాలా దిగులుగా ఉందక్క. మన యేసయ్య మనతో ఉంటే ఎంత బాగుండేదక్క. ఇప్పుడు మన యేసయ్య మనతో లేరు కదక్క. చాలా బాధగా, చాలా ఆవేదనగా ఉందక్క.
అవును సలోమి, మనము సుగంధ ద్రవ్యములు తీసుకొని ఏసయ్యకి రాసి వద్దాం రండి.
అమ్మా, అంత పెద్ద బండను మనం ఎలా పొర్లించగలుగుతామక్క?
ఏమైంది, మనమే పొర్లిద్దాం రండమ్మా.
సరే వెళ్దాం.
వెళ్దామక్క.
సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఇంకా గలిలయ పట్టణంలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడైన పాపిష్టులైన చేతులకు మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున ఆయన తిరిగి లేస్తానన్న మాటను, ఆయన మీతో చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకొనుడి. ఈ సంగతిని తన శిష్యులకును మిగతా వారందరికీ మీరు వెళ్ళి సమాచారమును తెలియజేయుడి.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా ఎక్కడున్నాడు నా యేసయ్యా?
వీరుడే లేచెను మరణపు ముల్లును విరచి, సాధ్యమా మంటికి ప్రభువునే ఉంచను అణచి.
ఏమైపోయాడు నా యేసయ్య?
అమ్మా,
తోటమాలి,
ఎవరిని వెతుకుచున్నావు? ఎందుకు ఏడ్చున్నావు?
నా యేసయ్య కనపడట్లేదు. తోటమాలి ఎక్కడున్నాడో చెప్పరా, వెతుక్కొని వస్తాను. నా యేసయ్యని తీసుకొచ్చుకుంటాను.
మరియా,
రబ్బోని, రబ్బోని, అయ్యా నా ప్రభు,
నన్ను ఇంకా ముట్టుకొని వద్దు నువ్వు. నేను తండ్రి యొద్దకు వెళ్ళలేదు. నీ తండ్రియు నా తండ్రియు, నీ దేవుడు నా దేవుని యొద్దకు ఇంకా నేను వెళ్ళలేదు. నువ్వు త్వరగా వెళ్ళి నా శిష్యుల వద్దకు వెళ్ళి దేవుడు సజీవుడై ఉన్నాడని తెలియజేయు. వాళ్ళ యొద్దకు వెళ్ళి గలిలయలోకి వెళ్ళి అక్కడ నా కోసం ఎదురు చూడమని చెప్పు. నేను వారికి ప్రత్యక్షం అవుతాను.
సరే ప్రభు. పేతురన్నా, పేతురన్నా, సమాధి మీద అది బండ పొర్లిచ్చింది, యేసయ్య లేచిన్నాడు.
అవునా?
మరి
అయ్యో, నా ప్రభు ఏమైపోయాడు? ఆయన బట్టలు మాత్రమే ఉన్నాయి.
అన్నా పేతురన్న, పేతురన్న, నాకెందుకో భయం వేస్తుంది అన్నా.
ఎందుకురా?
అన్నా, యేసుని చంపడానికి మనం కూడా చంపుతారేమో అన్న, భయం వేస్తుంది అన్న.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అమ్మో,
అమ్మో, అమ్మో, దెయ్యం, దెయ్యం, దెయ్యం. మీకు సమాధానము కలుగును గాక. ఆయన నేనే అనుటకు రుజువులు కావాలా? నేను లేచి ఉన్నాను, నేను మరణము గెలిచి లేచి ఉన్నాను. ఇదిగో చూడండి, నా కాళ్ళలో నా చేతుల్లో నా మేకుల గుర్తులను చూడండి.
చూడండి, చూడండి,
దెయ్యంలోకి ఈ విధంగా ఉంటాయవా? నా శరీరంలో ఉన్న ఎముకలను, ఈ శరీరాన్ని చూడండి.
ఎముకలను చూడండి.
నేను ఆయననే.
ఆయననే, ఆయననే.
తోమా, సందేహించక నమ్ము.
నమ్ము.
క్షమించు ప్రభువా.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ఈ సువార్తను ప్రకటించండి.
ప్రకటించండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున వారికి బాప్తిస్మం ఇవ్వండి.
నామమున ఇవ్వండి.
నేను మీకు ఏమేమి సెలవిచ్చి నేర్పించానో, నేను మీకు ఏమేమి తెలియజేశానో అన్నిటినీ ప్రజలకు బోధించండి.
నేను
యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడయుందును.
వరకు తోడయుందును,
షలో, మీకు సమాధానం కలుగును గాక.
కలుగునుగాక.
సరే ప్రభువా.
సరే ప్రభు.